శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమాచార్య స్వామి వారి జ్ఞాపక శక్తి మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. శ్రీ ఎంవి లక్ష్మీనరసింహాచారి గారు తన సొంత అనుభవం ద్వారా స్వామివారి శక్తి ఎటువంటిదో ఈ విధంగా వివరించారు. 1952 మే నెలలో పరమాచార్య స్వామివారు కాంచీపురంలో వ్యాసపూజ కోసం వందవాసి తాలూకా తయ్యారు గ్రామం మీదుగా ఏనుగులు, గుర్రాలు, ఎడ్లబళ్ళు, సేవకులు, భక్తులతో కలిసి పరివారంగా వెళ్తున్నారని తెలిసి తయ్యారు ప్రజలు, వేద పండితులు పెద్ద సంఖ్యలో ప్రధాన రహదారికి ఇరువైపులా నిలబడి నేలపై పడి దండ ప్రణామాలు అర్పించి స్వామి పూజ తర్వాత ఈ సాయంత్రానికి కాంచీపురం చేరుకోవచ్చని ప్రార్థించారు. పూజకు కావాల్సిన ద్రవ్యాలను, పశువులకు కావలసిన ఆహారం, ఏనుగులకు కావాల్సిన మొలకెత్తిన విత్తనాలు సమకూర్చి స్వామివారితో, స్వామివారి మొత్తం పరివారంతో ఎంతో గొప్పగా నడుచుకున్నారు. మహాస్వామివారు కూడా ఎంతో సంతోషంతో స్వీకరించి ఆ ఊరి ప్రజలందరినీ ఆశీర్వదించారు. గ్రామస్తులందరూ మహాస్వామివారి కరుణారస సాగరంలో మునిగిపోయారు. భక్తి శ్రద్ధలతో అత్యంత గౌరవంగా తమని ఆరాధించిన వారిని చూసి, ఈ ఊరిలో వేదశాస్త్ర విద్వాంసులు ఎవరైనా ఉంటే ఇక్కడికి పిలుచుకొని రండి అని స్వామివారు ఆదేశించారు. మధురాంతకంలోని అహోబిల మఠం సంస్కృత కళాశాలలో న్యాయశాస్త్రాన్ని చదివి చెన్నై విశ్వవిద్యాలయ శిరోమణి పరీక్ష కోసం సిద్ధమవుతున్న నేను ఆ గ్రామానికి వచ్చాను. అగ్రహారవాసులు నన్ను మహాస్వామి వారికి పరిచయం చేయడంతో నేను స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశాను. స్వామివారు సంస్కృతంలో నా గురించిన క్షేమ సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. మహాస్వామివారు మౌనవ్రతంలో ఉండటం వల్ల ఒక పలకపై ప్రశ్నలను రాసి వివరాలు కనుక్కున్నారు. న్యాయశాస్త్ర కుసుమాంజలిలో నన్ను పరీక్షించి ఎంతో సంతోషంతో నాకు పంచలు, పళ్ళు, మంత్రాక్షతలను ఇచ్చి ఆశీర్వదించారు. కాంచీపురంలో జరిగే వ్యాసపూజ విద్వత్ సదస్సులో నీవు పాల్గొనాలి అన్న ఆదేశాన్ని కూడా స్వామివారు నాకు అనుగ్రహించారు. 1963-64 ప్రాంతంలో మహాస్వామివారు సంచారం చేస్తూ తిరువన్నామలై వచ్చారు. అప్పుడు స్వామివారితో పాటు శంకరమఠంలో ఉన్న నా మిత్రుడు శ్రీమాన్ మణిశాస్త్రి కూడా వచ్చాడు. అనుకోకుండా నన్ను తిరువన్నామలై దేవాలయంలో చూసి కుశల ప్రశ్నల తరువాత మహాస్వామివారి దర్శనానికి ఏర్పాటు చేసి స్వామివారికి నన్ను పరిచయం చేశాడు. స్వామివారి దర్శనం చేసుకున్నాను. స్వామివారు నన్ను అడిగిన ప్రశ్న నన్ను కట్టిపడేసింది. ఒక్క క్షణం మాటలు రాక మిన్నకుండిపోయాను.
స్వామివారు నన్ను అడిగిన ప్రశ్న ఏమిటంటే, 1952లో తయ్యార్ గ్రామంలో నిన్ను కాంచీపురంలో వ్యాసపూజ సందర్భంగా జరిగే విద్వత్ సదస్సులో పాల్గొనమని ఆహ్వానించాను, నువ్వెందుకు రాలేదు అని స్వామివారు నన్ను అడిగారు. తయ్యారులో స్వామివారికి నమస్కరించిన విషయం నాకు అప్పుడే స్ఫురించింది. కానీ మహాస్వామివారికి నా విషయం దశాబ్దం తరువాత కూడా జ్ఞాపకాలలో భద్రంగా ఉంది. అప్పుడు నేను అపరాధి కావడంతో మాటలు లేక మిన్నకుండిపోయాను. ఎంతటి ఆశ్చర్యం, ఏమి స్వామివారి జ్ఞాపక శక్తి అని నా మనస్సులో అనుకొని ఆశ్చర్యంతో మాటలు రాక మొద్దుబారిపోయి తప్పు చేశానన్న ప్రాయశ్చిత్తంతో స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి తప్పును మన్నించాల్సిందిగా ప్రార్థించాను. స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రుడిని అయ్యాను. తరువాత మణిశాస్త్రితో, ఈరోజు నాకు కలసపాక్కంకి సంచారానికి వెళ్ళాలి. రేపు ఉదయం 10 గంటలకు ఇతడిని అక్కడికి రమ్మని చెప్పు. అక్కడికి రావడానికి బస్సు ఛార్జీ కూడా ఇవ్వు అని ఆదేశించారు. నేను కాస్త సంశయించాను. నా వైపు చూసి, ఎందుకు సంశయం అని అడిగారు స్వామి. మీ దర్శనం చేసుకోవడానికి పాఠశాల వారు అనుమతి ఇస్తారో లేదా నిరాకరిస్తారో నాకు తెలియదు. ఇప్పుడు డబ్బు తీసుకొని ఒకవేళ రేపు నేను రాలేకపోతే నేను మరలా అపచారం చేసిన వాడినవుతాను అని చెప్పాను. నువ్వు ప్రధానోపాధ్యాయుణ్ణి కలిసి పరిస్థితిని వివరించు, నీకు అనుమతి లభిస్తుంది. బస్సు ఛార్జీ తీసుకొని ఇప్పుడు ఇక వెళ్ళు అని స్వామివారు ఆదేశించారు. ప్రధానోపాధ్యాయుల అనుమతి తీసుకొని మహాస్వామివారి దర్శనం కోసం మరుసటి రోజు కలసపాక్కంకి వెళ్ళాను. స్వామివారు పూజలో ఉండటంతో నేను శ్రీమఠం శ్రీకార్యం శ్రీ రామకృష్ణ శాస్త్రి గారిని కలిసి విషయం తెలిపాను. శ్రీభాష్యం వ్యాఖ్యార్థాన్ని మఠంలోని ఆస్థానంలో ఉన్న మహాస్వామివారి ఎదుట పఠించమని చెప్పారు. సంభావనగా 20 రూపాయలు విలువ చేసే వెండి నాణాలు, కాశ్మీరు శాలువా ఇచ్చి నన్ను సత్కరించారు. ఈ జ్ఞాపకం జీవితకాలం నా మనసులో ఎప్పటికీ అలాగే ఉంటుంది. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.